దర్శక ధీరుడు టాలీవుడ్ జక్కన్న రాజమౌళి ప్రతిష్టాత్మకంగా రూపొందించిన Baahubali the conclusion box office వద్ద కలెక్షన్ల వర్షం కురిపిస్తోంది. బాలీవుడ్ మూవీ సుల్తాన్ రికార్డులను బద్దలు కొట్టింది బాహుబలి టూ. తొలి వారాంతంలో రెండు వందల పది పాయింట్ ఐదు కోట్లతో ఉన్న సుల్తాన్ మూవీ గ్రాస్ కలెక్షన్లను కేవలం రెండు రోజుల్లోనే రెండు వందల పదిహేడు కోట్లతో టాలీవుడ్ మూవీ అధిగమించింది. బాహుబలి టూ రెండు రోజుల్లో ప్రపంచ వ్యాప్తంగా మూడు వందల ఎనభై రెండు పాయింట్ ఐదు కోట్ల వసూళ్లు రాబట్టి నాలుగు వందల కోట్ల క్లబ్ వైపునకు పరుగులు తీస్తోంది. ఈ విషయాన్ని movie trade analyst Ramesh Bala Twitter ద్వారా వెల్లడించారు. భారత్లో ఓవరాల్ గా రెండు వందల ఎనభై ఐదు కోట్లు రాబట్టిన బాహుబలి టూ అమెరికాలో యాభై రెండు పాయింట్ ఐదు కోట్లు, ఇతర దేశాల్లో నలభై ఐదు కోట్ల భారీ వసూళ్లతో చరిత్ర సృష్టించింది. భారత్లో తొలి వారాంతంలో అత్యధిక వసూళ్లు సాధించిన మూవీగా నిలవడంతో దర్శకుడు రాజమౌళికి ప్రశంసల వెల్లువ కొనసాగుతోంది. ఇప్పటి వరకు అమీర్ ఖాన్ నటించిన పీకే మూవీ ఓవరాల్ గా ఏడు వందల తొంభై రెండు కోట్ల వసూళ్లతో భారత్లో అగ్రస్థానంలో ఉంది. అయితే బాహుబలి పీకే రికార్డులను తిరగరాసి తొలి వారం రోజుల్లోనే పీకే వసూళ్లను అధిగమిస్తుందని మూవీ ట్రేడ్ అనలిస్టులు భావిస్తున్నారు.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.